ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, రాబోతున్నటువంటి ఈ 2026వ సంవత్సరం నీకు ప్రతీకార సంవత్సరం కాబోతోంది. విధి ఆట స్టార్ట్ అయిపోయింది. ఒక పెద్ద అగ్ని పరీక్ష కాచు కూర్చోంది బిడ్డ. నిందలు, అపనిందలు, నమ్మక ద్రోహాలు ఇవన్నీ కూడా చూడబోతున్నావు. అయితే ఒక్కడు ఉన్నాడు తల్లి, వాడిని ఊరు దాటించు, వాడిని తరిమి కొట్టు, తరిమి తరిమి కొట్టాలి, లేకపోతే నిన్ను నిలువెల్లా ముంచేస్తాడు. నిన్ను నాశనం చేసేదాకా, నిన్ను పతనం చేసేదాకా విడిచిపెట్టడు. ఈ 2025 సంవత్సరంలో నువ్వు ఏం చేసావో ఏం పోయావో తెలియదు. కానీ ఈ 2025వ సంవత్సరం ముగిసిపోయి 2026వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. ఆ సంవత్సరం నీకు ప్రతీకార సంవత్సరం. విధి ఆట మొదలైపోయింది బిడ్డ. అసలు ఏం జరగబోతోంది, పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుందా? ఖచ్చితంగా ఈ రోజు నీ సాయి మాటను నిర్లక్ష్యం చేయకుండా, పెడచెవిన పెట్టకుండా వినాల్సిందే. వింటేనే తెలుస్తుంది నువ్వు ఎక్కడ జాగ్రత్త పడాలో, ఎక్కడ తెలివిగా ఉండాలో, ఎక్కడ నీకు ఏ అవకాశం వస్తుందో, ఎక్కడ నీకు ఏ ప్రమాదం వస్తుందో, ఎక్కడ నుంచి ఏ అపనింద వస్తుందో, ఎక్కడ ఏ నమ్మక ద్రోహం జరుగుతుందో ప్రతి ఒక్కటి తెలుసుకోవాలనుందా? ఉంటే నీ సాయి మాటలు 2 నిమిషాలు విను బిడ్డ, చాలు. నిజంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరనే చెప్తాను బిడ్డ. జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఆగు, కాసేపు ఆగు, ఇలా ఆగు, విని ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళు, ఏ పనైనా చేసుకో, కానీ పెడచోన పెట్టుకో, నిర్లక్ష్యం చెయ్యకు, ఆ తర్వాత బాధపడతావు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబాయ్ గారి మాటల వెనుక చాలా అర్థం ఉంది, చాలా పరమార్థం దాగుంది. బాబాయ్ గారి మాటల వెనుక ఉన్న అర్థం పరమార్థం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. గుట్టంతా అక్కడ దాచి ఉంచి పెట్టారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక అలాగే ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దక్కుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. సరైనటువంటి రిజల్ట్ లేక కూడా విసిగిపోయి ఉంటారు అటు ఇటు తిరిగి. కానీ ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది కష్టాలను, బాధలని, సమస్యలని, కన్నీళ్ళని దూరం చేశారు. వాళ్ళ లైఫ్ ఈరోజు ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేటట్టు చేశారు గురువు గారు. వాళ్ళ కష్టాలను తొలగించారు. కాబట్టి ఇంతలా చెప్తున్నాను. ఎందుకంటే మన వాళ్ళు కూడా ఎవరైనా ఇలా కష్టాల్లో ఉన్నవారికి ఖచ్చితంగా యూజ్ అవుతుందని, ఆ కష్టాల నుంచి మీరు కూడా బయటపడతారు అని. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు, ప్రధాన తాంత్రిక సుబ్రహ్మణ్య పూజారి గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. అది కూడా 24 గంటల్లో శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు గడిచిన కొన్నేళ్లుగా పడిన కష్టాలు, ఎదురైన అవమానాలు, అనుభవించిన బాధలు నిజం చెప్పాలంటే ఎవరికీ చెప్పుకో. లోపల కుమిలిపోతావు, కుంగిపోతావు. నీలో నువ్వే అన్నీ ఆలోచిస్తావు గాని పైకి చెప్పు. పైకి మాత్రం గంభీరంగా ఉంటావు, లోపల నలిగిపోయి ఉంటావు. అది ఎవరికీ తెలియదు. పైకి మాత్రం గంభీరంగా ఉంటావు. కానీ ఇప్పుడు కాలం మారింది తల్లి. ఎవరైతే నిన్ను తక్కువ అంచనా వేశారో వాళ్ళందరికీ సమాధానం చెప్పే రోజైతే వచ్చేసింది. 2026వ సంవత్సరం కేవలం సక్సెస్ ఇయర్ మాత్రమే కాదు, ఇది నిన్ను నువ్వు నిరూపించుకునే ఒక సంవత్సరం. ప్రతీకారం అనగానే కత్తులు, కొడవలు, కొట్లాటలు. ఇక్కడ ప్రతీకారం అంటే అవి కాదు బిడ్డ. ఇక్కడ ప్రతీకారం అంటే ఎవరైతే నీ వల్ల కాదు, నీ చేత కాదు, నీ బతుకింతే అని నిన్ను చూసి నవ్వారో, హేళన చేశారో, తక్కువ చేసి మాట్లాడారో, చీకొట్టారో, చీత్కరించారో అలాంటి వాళ్లే మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోయేలా ఎదగటం అసలైన సిసలైన ఒక ప్రతీకారం అంటే. ఇది సక్సెస్తో కొట్టటం బిడ్డ. మరి ఈ ప్రయాణానికి నీ నిజ స్వరూపం, నీ సహజ స్వభావం, నీ పర్సనాలిటీ ఎంతవరకు హెల్ప్ అవుతుంది ఒక్కసారి తెలుసుకుందామా? నిన్ను ఆ విధంగా తయారు చేయటానికి నీ వ్యక్తిత్వం, నీ సహజ స్వభావం, నీ ఆలోచనలు, నీ తెలివితేటలు నిన్ను ఏ విధంగా నిన్ను ఆ దిశకు తీసుకువెళ్తాయి, అందరి నోర్లు మూతలు పడేలా చేస్తాయి. నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళు తల వంచుకునేలాగా చేస్తాయి. అలా ఉందా మరి? అలాంటి తెలివితేటలు నీ దగ్గర ఉన్నాయా? అలాంటి బుద్ధిబలం నీ దగ్గర ఉందా? ఒకసారి పరీక్షించుకో బిడ్డ. ప్రతీకారం అంటే ఇక్కడ ఎవరో నీ మీద వచ్చి తీర్చుకుంటారని కాదు, నువ్వు ఎవరి మీదో తీర్చుకుంటావని కాదు.
నీ విజయంతో దెబ్బ కొట్టాలి. అది ప్రతీకారం అంటే. అందరి నోళ్ళు మూతపడాలి, నీ నోరు మాట్లాడకూడదు, నీ చేతలు నీ విజయమే మాట్లాడాలి. మరి ఆ విధంగా నువ్వు ఉంటావా? మరి నీ గురించి చెప్పాలి అంటే బిడ్డ, అచ్చం కొబ్బరికాయ లాంటి మనిషివి నువ్వు. పైకి చాలా కఠినంగా బలంగా కనిపిస్తావు, కానీ లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. నమ్మితే ప్రాణమైనా ఇచ్చేస్తావు, అదే మోసం చేస్తే జీవితంలో క్షమించవు. అయితే నీకు అతి పెద్ద శత్రువు బయట ఎక్కడో లేడు బిడ్డ, నీ ఆలోచనల్లోనే. అదే ఎక్కువ అతిగా ఆలోచించటం, ఓవర్ థింకింగ్. దాని వలన ఏం జరుగుతోందో తెలుసా? జరగని వాటిని కూడా ఊహించుకొని భయపడిపోయి కంగారు పడిపోతావు. నాకు అది జరుగుతుందేమో, ఇది జరుగుతుందేమో, ఎలా అయిపోతుందేమో, ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య వస్తే నాకేదో జరిగిపోయింది, రేపటి వరకు నేను ఉంటానా లేదా, ఈ పని చెయ్యాల అనుకుంటున్నాను, అటు వెళ్తే ఏదైనా జరుగుతుందా, అటు వెళ్తే ఇంకేదైనా ప్రమాదం వస్తుందా, ఇలా ఏది కూడా ముందుకు ముందుగానే అతిగా ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి నీలో నువ్వు కుమిలిపోయి, నీలో నువ్వు నలిగిపోయి మానసిక ఒత్తిడి తెచ్చుకొని ఇలా ఎక్కువగా ఆలోచిస్తావు చూడు. ఈ శత్రువు ఉన్నాడు చూడు, వీడిని తరిమి తరిమి కొట్టాలి బిడ్డ. నీ జీవితం నుండి ఊరి దాటించు, నీ మనసు దాటించి తర్వాత ఊరు దాటించు. ఈ అతిగా ఆలోచించటం, పిరికితనం, వెనకడుగు వెయ్యటం, నాకు చేత కాదు అనటం, ఎవరైనా ఏదైనా అంటే తల వంచుకోవటం, నీ లోపల నువ్వు కుమిలిపోవటం, ఇవన్నీ కూడా వదిలే. వీటన్నింటిని దూరంగా తరిమి కొట్టు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, అప్పుడే నువ్వు అందరికీ సమాధానం చెప్పగలవు, అప్పుడే నువ్వు విజయవంతం అవుతావు, అప్పుడే నువ్వు ఏంటో అందరికీ చూపిస్తావు, అందరి నోళ్ళు మూతలు పడేలా చేస్తావు. ఎప్పుడైతే నీలో పిరికితనం ఉంటుందో, ఈ ఎక్కువగా అతిగా ఆలోచించటం ఉంటుందో, భయపడటం ఉంటుందో, అప్పుడు ఏమీ చెయ్యలేవు. ఇవన్నీ తగ్గించుకుంటేనే గెలుపు నీ తలుపు తడుతుంది. లేకపోతే అంత దూరంలో, ఆమడ దూరంలోనే ఉంటుంది ఆ గెలుపు. నీ దగ్గరికి రావాలని ప్రయత్నించిన నువ్వు పడుతున్న ఈ పిరికితనం, ఈ బలహీనత, వీటిని చూసి తన దగ్గరికి వెళ్తే నేను ఉండలేను అని అంత దూరంలోనే ఆగిపోతోంది. మరి అంత దూరంలో ఆగి ఉన్న ఆ విజయాన్ని నీ దగ్గరికి తెప్పించుకుంటావా, నీలో ఉండే పిరికితనాన్ని దూరం చేసుకుంటావా నువ్వే చూడు. అయితే ఈ 2026లో గనక వీటన్నింటినీ నువ్వు అదుపులో ఉంచి దూరం చేసేసావు, కంట్రోల్ చేసావు అంటే ఇక నిన్ను ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు. అయితే ఈ యుద్ధం ఏదైతే ఉందో, ఈ ఫైట్లో నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు. ఎందుకంటే 2026లో నీకు గ్రహస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయి, పరిస్థితులన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నీ సాయి నీకు తోడుగా ఉండబోతున్నాడు, నీడగా ఉండబోతున్నాడు, అండగా ఉండబోతున్నాడు. ఇక్కడ నీ సాయి లెక్కలు తేల్చేస్తాడు బిడ్డ, లెక్కలు పక్కాగా ఉంటాయి. ఎన్నాళ్ళు పడిన నీ కష్టానికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు. నీకు గుణపాఠం నేర్పిస్తాడు, కానీ శిక్షించడు. ఇది గుర్తించు. ఆ తర్వాత నీకు సమాజంలో గౌరవం తెచ్చిపెడతాను, కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతాను, అదృష్టాన్ని ఇస్తాను, కొత్త అవకాశాలతో నింపేస్తాను, కొత్త అదృష్టాలను అవకాశాలను అందిస్తాను. ఇక నీకు మామూలుగా ఉండదు బిడ్డ 2026వ సంవత్సరం. అయితే ఇక్కడ నువ్వు బలంగానే తయారవుతున్నావు, అన్ని సపోర్టు ఉంది. మరి ఇవన్నీ కూడా నీ భవిష్యత్తు, నీ జీవితం, నీ కెరియర్ మీద ఎలా ప్రభావం చూపిస్తాయి? ఎందుకంటే నీ వృత్తిపరమైన జీవితం కానీ నీ జీవిత పరంగా కానీ ఇక్కడ ఒక పెద్ద మలుపు తిరగబోతోంది నీ జీవితం, ఒక టర్నింగ్ పాయింట్ రాబోతోంది బిడ్డ. అంటే ఇది ఒక అద్భుతమైన సమయం. ఎన్నాళ్ల నుంచో నువ్వు వెయిట్ చేస్తున్నా, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి గుర్తింపు నీ ఆఫీసులో లేదా నువ్వు పని చేసే చోట నీ పై అధికారి నిన్ను గుర్తిస్తారు, నీ పనిని గుర్తిస్తారు. నీ ఇంట్లో ఇన్నాళ్ళు నిన్ను అర్థం చేసుకొని వాళ్ళు అర్థం చేసుకుంటారు. నువ్వు ఇంటికి ఏమి ఇస్తున్నావో అన్నది, ఏం చేస్తున్నావో అన్నది గుర్తిస్తారు. అలా నీకు ఎక్కడ గుర్తింపు లేదని బాధపడ్డావో ప్రతి చోట నీకు గుర్తింపు దక్కుతుంది, ప్రమోషన్ వస్తుంది, శాలరీ పెరుగుతుంది, జీతం పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఇలా అన్నీ కూడా మారతాయి. ముఖ్యంగా ఇది నీకు ఒక బంగారు టైం అని చెప్పాలి బిడ్డ, నీకు గోల్డెన్ టైం అని చెప్పాలి. ఎన్నాళ్ళుగానో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావు కదా, బాబా నాకు ఉద్యోగం కావాలి అని అడుగుతున్నావు కదా, అక్కడ నీకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది బిడ్డ. అంతేకాకుండా విదేశానికి వెళ్ళాలి అనే కల ఉంది బాబా అంటూ ఎన్నాళ్ళుగా అడిగావు, ఆ కల కూడా తీరిపోతుంది. ఆ కల కూడా నిజమయ్యే అవకాశాలు చాలా బలంగా నీ సాయి నీకు చూపిస్తున్నాడు. ఇక ఉద్యోగం కోసం చూస్తున్నావు, ఏడాదిట్లో కొద్దిగా మొదట్లో కొంచెం నిదానంగా అనిపించవచ్చు. ఎందుకు ఎలా అయిపోతుంది బాబా, అసలు నేను ఎంత మంచిగా వెళ్ళాను, ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యాను, రెజ్యూమ్ అన్ని ఇచ్చొచ్చాను, అయినా కూడా ఎందుకు నాకు ఆ ఉద్యోగానికి వెళ్ళాను, ఇంటర్వ్యూకు వెళ్ళాను, నాకు కాల్ రావటం లేదు, అంటే నేను అక్కడ అర్హత పొందలేదా అంటూ ఎంతో బాధపడతావు. కానీ అస్సలు టెన్షన్ పడద్దు, అస్సలు కంగారు పడద్దు. ఎందుకంటే నీకు ఏప్రిల్ తర్వాత చూడు బిడ్డ, అవకాశాలు వరదలా వచ్చి పడతాయి, కుప్పల తెప్పలుగా వచ్చి పడతాయి. అందులో నీకు ఏ ఉద్యోగం ఎంచుకోవాలో కూడా నీకు తెలియక అయోమయంలో పడిపోతావు. అలాంటి అవకాశాల వాన మొదలైపోతుంది, అవకాశాల వర్షం నీ ముందుకు వస్తుంది. అలా ఇలా జాబ్ ఒకటే, ఉద్యోగం ఒకటే కాదు బిడ్డ, ప్రతి ఒక్కటి కూడా నిన్ను ఒక మంచి స్థాయిలో నిలబెడతాయి. నీ జీవితం బాగుంటే, నీ ఉద్యోగ పరంగా నీ జీవితం బాగుంటే అంతా ఆటోమేటిక్గా నీ సంపాదన పెరుగుతుంది, డబ్బు కూడా వస్తుంది కదా. ఇది నీ సంపాదనకి, నీ ఆరోగ్యానికి ఎలా ఉండబోతుందో తెలుసా? డబ్బు విషయంలో ఇది నిజంగా నీకు ఒక ప్రశాంతతనిస్తుంది. ఈ సంవత్సరం నీకు ఒక రిలీఫ్ని ఇస్తుంది, ఊపిరి పీల్చుకుంటావు. ఎందుకంటే జీతం పెరగటం ఒకవైపు అయితే, నీ వ్యాపారం, నీ బిజినెస్ ఏదైతే మంచి లాభాలు మరోవైపు, ఇలా రకరకాలుగా డబ్బు చేతికి వస్తూనే ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే పాత అప్పులు తీరిపోతాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. అమ్మయ్య అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న గొడవలు కొద్దిగా సద్దుమణుగుతాయి. పరిస్థితులు అందరికీ ప్రతి ఒక్క చోట కూడా అన్ని అనుకూలిస్తాయి. చాలా మందికి ఉండేటటువంటి పెద్ద కల సొంతిల్లు లేదా ఒక మంచి కారు కొనాలి. అలాంటి కల ఈ 2026వ సంవత్సరంలో నీకు నీ సాయి ప్రసాదిస్తున్నాడు బిడ్డ. ఆ కలను తీర్చబోతున్నాడు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏదైతే ఉందో దాంట్లో నువ్వు మంచిగా అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళు, ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళు, ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళు. అలా ప్లాన్ వేసుకుంటేనే నీ జీవితం ఎంతో బాగుంటుంది. అన్నీ బాగున్నాయి. మరి ఆరోగ్య విషయం బాగుందా అంటే పెద్ద శత్రువు ఉన్నాడు బిడ్డ. ఎవరో తెలుసా? ఆశ్చర్యం ఏంటంటే ఆ శత్రువు బయట ఎక్కడో లేడు, నీ మనసులోనే ఉన్నాడు. అదే నీ అతిగా ఆలోచించటం, అతిగా కంగారు పడటం, అతిగా భయపడటం, ఓవర్ థింకింగ్, మానసిక ఒత్తిడి. దీనికి మందు బయట దొరకదు బిడ్డ. దీనికి మందు నీ అంతట నువ్వే కనిపెట్టుకోవాలి. ధ్యానం చెయ్యి, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. దీనికి అసలైన పరిష్కారం ఇదే. ఈ ఏడాది నీకు ఆరోగ్యపరంగా కొంచెం మానసిక ఒత్తిడి తగ్గాలి, ఈ అతిగా ఆలోచించటం తగ్గాలి. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. వీటిని అదుపులో పెట్టుకుంటే 2026వ సంవత్సరం నిన్ను ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు. ముఖ్యంగా నీ కెరియర్, ఇది డబ్బు అన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇక కుటుంబ విషయాలు వస్తే 2026 సంవత్సరంలో ఎలా ఉండబోతోందో తెలుసా బిడ్డ? నీ కుటుంబ జీవితంలో చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. బాబా ఇంకెప్పుడు పెళ్లి జరుగుతుంది బాబా అంటూ అడిగావు కదా బిడ్డ, మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. అది నీ బిడ్డలది కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. మంచి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది బిడ్డ. ఇక చాన్నాళ్ళుగా అడుగుతున్నావు కదా బాబా, పిల్లల కోసం ఎదురు చూస్తున్నాను, ఇంకెప్పుడు నాకు సంతాన భాగ్యం తండ్రి అంటూ, ఆ సంతాన భాగ్యం కూడా 2026లో నీకు అందుతుంది బిడ్డ. ఇంట్లో ఒక పండగ వాతావరణం ఉంటుంది. అలాగే నా బిడ్డలు ఇంట్లో గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్లో నుంచి ఏదైనా చిన్న చిన్న వ్యాపారము, ఒక బిజినెస్ మొదలు పెట్టాలంటే పెట్టేసేయండి బిడ్డ. అద్భుతంగా మీరు డబ్బులను చూస్తారు, ఎన్నడూ చూడని డబ్బులను చూస్తారు. చిన్నగా చీరల వ్యాపారం చేయాలనో ఏదో చేయాలనో కలలు గంటూ ఉంటారు. అది జరుగుతుందా లేదా, మంచా కాదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎంతో మంది నా ముందు చీటీలు వేసిన బిడ్డలు కూడా ఉన్నారు. బాబా నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, చెయ్యనా వద్దా, నాకు దారి చూపించు అని. అలాంటి బిడ్డలందరూ ఇప్పుడు మొదలు పెట్టండి బిడ్డ. మీ జీవితం స్థిరపడుతుంది. మీకు మీ ఇంట్లో వాళ్ళు గౌరవం ఇస్తారు, నీ బిడ్డలు మర్యాద ఇస్తారు, నీ చుట్టుపక్కల వాళ్ళు నీకు విలువనిస్తారు. నీ రెక్కల కష్టం మీద నువ్వు ఎప్పుడు నిలబడతావో ప్రతి ఒక్కరూ కూడా నీ ముందు తల వంచుతారు బిడ్డ. అయితే ఇక్కడ ఒక చిన్న వార్నింగ్ కూడా ఉంది బిడ్డ. ఒక వార్నింగ్ అయితే ఉంది, ఒక హెచ్చరిక అయితే ఉంది, ఒక సూచన అయితే ఉంది. ముఖ్యంగా పెళ్ళైన బిడ్డలకి ఎవరైతే ఉన్నారో కోపాన్ని, మాట తీరుని ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాలి. మాట మాట పెరిగితే గొడవలు వస్తాయి, కుటుంబంలో మనస్పర్ధలు వస్తాయి. సూటిగా మాట్లాడటం నీ నైజం బానే ఉంది, కానీ కొన్నిసార్లు అదే సంబంధాలలో సమస్యలని తెచ్చిపెడుతుంది, వాళ్ళ మనసు గాయపడుతుంది, అది విడిపోయేదాకా వస్తుంది. జాగ్రత్త. మాట జారితే వెనక్కి తీసుకోలేవు. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఇప్పటిదాకా అందా మంచిగానే ఉంది, కానీ ప్రతి విజయం స్టోరీలో కూడా, విజయపు కథలో కూడా ఒక ట్విస్ట్ ఉంటుంది కదా. అలాగే ఈ 2026వ సంవత్సరంలో కూడా నీకు ఒక పెద్ద ఛాలెంజ్ ఎదురు కాబోతోంది బిడ్డ. ఇది చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం. ఇది భయపెట్టడానికి కాదు, భయపెట్టడానికి చెప్పటం లేదు. కేవలం నీ సాయి నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడు. హెచ్చరించడానికి మాత్రమే చెప్తున్నాడు. ఒక కఠినమైన పరీక్ష నీ ముందుకు రాబోతోంది. దాన్ని దాటితేనే నువ్వు అసలైన గెలుపు అందుకుంటావు. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో అంటే జూన్ జూలై నెలలో, ఈ 2 నెలలు కూడా చాలా చాలా కొంచెం నీకు గడ్డు పరిస్థితులనే చెప్పాలి, కొంచెం కఠినమైన రోజులనే చెప్పాలి. ఈ టైంలోనే నమ్మక ద్రోహం జరుగుతుంది. నమ్మిన వాళ్ళ నుంచే నమ్మక ద్రోహం జరుగుతుంది. జాగ్రత్త. అపనిందలు ఎదురవుతాయి, అలాగే నిందలు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త, అతి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. ఇది చాలా బాధాకరమైన విషయం బిడ్డ. ఎందుకంటే ఈ దెబ్బ బయట వాళ్ళ నుంచి రాదు. బయట వాళ్ళ నుంచి వస్తే కొంచెం బాధపడి తర్వాత మర్చిపోతావేమో. ఎవరినైతే ప్రాణంగా నమ్ముతావో వాళ్లే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. ఆ అయిన వాళ్ళ దగ్గర వెన్నుపోటు తింటే అది జీవితంలో మర్చిపోవటానికి కుదరదు. విలవిల్లాడిపోతావు, అల్లల్లాడిపోతావు. ఇంతగా నమ్మాను, ప్రాణం పెట్టాను, నన్ను ఇంతలా మోసం చేశారు కదా అంటూ మానసికంగా చాలా దెబ్బతింటావు. అలాంటి ఒక పరిస్థితి రాబోతోంది. ఇది నీకు జనాల్లో అపనిందలకి లేదా డబ్బు నష్టపోవటానికి దారి తీయొచ్చు. ఇది ఖచ్చితంగా చాలా బాధ పెడుతుంది నిన్ను. కానీ దీని నుంచి నువ్వు బయటపడటానికి ఒక మార్గం ఉంది. ఆ చెడు శక్తి, ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవటానికి ఒక రక్షణ కవచంలా పనిచేసేటటువంటి ఒక విషయం చెప్తాను బిడ్డ. అది జాగ్రత్తగా నువ్వైతే వినాల్సిందే. ఎందుకంటే ఒక 9 గురువారాలు నీ సాయి మందిరానికి వెళ్ళు. సాయి మందిరానికి వెళ్ళి పసుపు రంగు పువ్వులను నీ సాయికి సమర్పించి అక్కడ దునిలో ఉన్న విభూతిని తీసుకుని వచ్చి ప్రతిరోజు కూడా నుదుటిన ధరిస్తూ ఉండు. ఆ సాయి విభూతిని నువ్వు నుదుటిన ధరించటం వలన ఎలాంటి చెడు నీ దగ్గరికి చేరదు, ఎలాంటి నీలాప నిందలు నీ దగ్గరికి రావు. నమ్మక ద్రోహం చెయ్యాలి అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ మనసు మారిపోతుంది, చెయ్యలేరు. ఎందుకంటే సాయి తన రక్షణ వలయంలో నిన్ను ఉంచుతాడు. విభూతి ధారణ ఆ రూపంలో సాయి నీ వెంటే ఉంటాడు, నీతోనే ఉంటాడు. నీ చుట్టూ చెడు శక్తులన్నింటినీ కూడా పటాపంచలు చేసేస్తాడు.
నువ్వు మనస్ఫూర్తిగా ఉండు, ధైర్యంగా ఉండు, పిరికితనాన్ని వదిలేసాయి, ఎక్కువగా ఆలోచించటం మానేసయ్యే. ఇది నా చేత కాదేమో అని వెనకడుగు వెయ్యకు. ఇది నా వల్ల అవుతుంది, నేను చేస్తాను అని ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. నీ సాయి మీద భారం వెయ్యి. నీ సాయి నీ ప్రతి పనిని విజయవంతం చేసి చూపిస్తాడు. ఇప్పుడు నీకు ఏవైతే చెడు జరగబోతాయి అన్నానో వాటన్నింటినీ కూడా ఆమడ దూరం పరిగెత్తేలా తరిమి తరిమి కొడతాను. ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. నీ వెనక నీ సాయి ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు విభూతిని నుదుటిన పెట్టుకోవటం మాత్రం మర్చిపోకు బిడ్డ. ప్రతి ఒక్క విజయం నీ తలుపు తడుతుంది. ప్రతి ఒక్క అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. డబ్బు విపరీతంగా నువ్వు చూస్తావు, ఇంట్లో ఆనందాలు చూస్తావు, ఆరోగ్యాలు చూస్తావు, సంతోషాలు చూస్తావు, నవ్వులు చూస్తావు. ఇది నీ సాయి అనుగ్రహం బిడ్డ. కాబట్టి జాగ్రత్త. నీకొచ్చిన భయం ఏమీ లేదు, హెచ్చరించాను, జాగ్రత్తగా ఉండమని, భయపెట్టలేదు. సాయి మీద భారం వెయ్యి, అడుగు ముందుకు వెయ్యి. 2026లో రాజా లేదా రాణి నువ్వే అవుతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.